కనక మహాలక్ష్మిని సహస్ర దగ్గరుండి పెళ్లి కూతురు చేస్తూ ఉంటుంది. పక్కనే విహారి కూడా ఉంటాడు. ఇక ఆ పక్కనే వసుధ కూడా ఉంటుంది. లక్ష్మి పెళ్లి కూతురుగా ఎంత అందంగా ఉన్నావో ఒక్కసారి అద్దంలో చూసుకో అని చెప్పి సహస్ర అంటూ ఉంటే లక్ష్మి అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. ఎందుకు లక్ష్మి అంత డల్గా ఉన్నావు? మదన్తో నీకు పెళ్లి జరగటం అంటే నీ అదృష్టం, కొంచెం నవ్వు అప్పుడు బాగుంటావు అని సహస్ర చెప్తూ ఉంటే లక్ష్మి సహస్ర చెప్పిందని చెప్పి నవ్వినట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు నిజంగా అందంగా ఉన్నావు లక్ష్మి అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. పిన్ని లక్ష్మికి దిష్టి చుక్క పెట్టు అని చెప్పి సహస్ర వసుధకు చెప్తూ ఉంటే వసుధ లక్ష్మిని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. పెళ్ళైన నీకు మళ్ళీ దిష్టి చుక్క పెట్టాల్సి వస్తుంది లక్ష్మి అని చెప్పి మనసులో అనుకుంటూ కనక మహాలక్ష్మికి వసుధ దిష్టి చుక్క పెడుతుంది. లక్ష్మి రెడీ అవటం పూర్తయింది కదా, పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకో అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి వసుధ కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అమ్మ అత్తయ్య పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నట్టున్నారు, ఇంకా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరున్నారు? బావా నువ్వు కూడా లక్ష్మి కంటే పెద్దవాడివే కదా, నువ్వు కూడా లక్ష్మిని ఆశీర్వదించు బావా అని సహస్ర విహారిని అంటూ ఉంటే విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. తీసుకో బావా, తీసుకుని లక్ష్మిని ఆశీర్వదించు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక విహారీ సహస్ర చేతిలో నుంచి అక్షింతలు తీసుకుని లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి విహారి వైపు చూస్తూ ఉంటే లక్ష్మి బావ కాళ్లకు నమస్కారం చేసుకో, నిన్ను ఆశీర్వదిస్తాడు అని సహస్ర చెప్తూ ఉంటే లక్ష్మి వెళ్ళి విహారి కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక విహారి లక్ష్మి తలపై అక్షింతలు వేస్తూ వాళ్ళ పెళ్లిలో జరిగిన జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అలాగే లక్ష్మి వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు విహారికి లక్ష్మికి తొలి రాత్రి ఏర్పాటు చేసినప్పుడు విహారీ చేతులతో లక్ష్మి తలపై అక్షింతలు వేపించిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే యమున వచ్చి లక్ష్మి రెడీ అయ్యావా, ఎంత అందంగా ఉన్నావు, నా దిష్టే తగిలేలా ఉంది, దిష్టి చుక్క పెట్టావా వసుధ లక్ష్మికి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. పెట్టాను వదిన అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి వచ్చి మదన్ రెడీగా ఉన్నాడు, పెళ్లి కూతురు రెడీగా ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఓ లక్ష్మి ఎప్పుడూ రెడీ అయింది వదిన అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అయితే మండపానికి వెళ్దామా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. మీరంతా పదండి నేను తీసుకుని వస్తానని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. లక్ష్మి నీ మనసులో ఉన్న బాధ ఏంటో నాకు తెలుసు, కానీ మదన్ని పెళ్లి చేసుకుంటే నీ లైఫ్ బాగుంటుంది. మదన్ లాంటి మంచి అబ్బాయి నీకు భర్తగా వస్తున్నాడు, నీ జీవితం చాలా బాగుంటుంది. నిన్ను నడి రోడ్డు మీద వదిలేసిన వాడి గురించి మర్చిపో లక్ష్మి. అవును ఆ మెడలో మంగళసూత్రం తీసేసావు కదా అని యమున అడుగుతూ ఉంటే లక్ష్మి టెన్షన్ పడుతూ అలానే చూస్తూ ఉంటుంది. తీసేసావా, సరే లక్ష్మి, అక్కడ మదన్ మన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు, పద వెళ్దామని చెప్పి యమున అంటుంది.
ఇక విహారీ మదన్ని తీసుకుని పెళ్లి మండపానికి వెళ్తూ ఉంటే యమున కూడా లక్ష్మిని తీసుకుని మండపం దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇంకా అలా మదన్ లక్ష్మిని తీసుకుని కుటుంబ సమేతంగా పెళ్లి మండపానికి బయలుదేరతారు. ఇక లక్ష్మితో పెళ్ళవుతున్నందుకు మదన్ చాలా సంతోషంగా ఉంటాడు. ఒరే విహారీ, ఇదంతా కూడా నీ వల్లే సాధ్యమైందిరా. లక్ష్మికి ఏం చెప్పావో తెలియదు, లక్ష్మి నువ్వు చెప్పడం వల్లే ఈ పెళ్లికి ఒప్పుకుంది. I'm so హ్యాపీరా, నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేవు అని మదన్ చెప్తూ ఉంటే లక్ష్మి చాలా అమాయకురాలరా, ఏమీ తెలియదు, నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అవన్నీ నాకు చెప్పడం అవసరమా, నేనేంటో నీకు తెలియదా విహారీ అని చెప్పి మదన్ అంటూ ఉంటాడు. నువ్వేంటో తెలిసినా కూడా లక్ష్మి ఏంటో అంతకన్నా ఎక్కువ తెలుసురా, అమాయకురాలు ఏది కూడా నోరు తెరిచి ఇది కావాలి అని చెప్పి అడగదు, అందుకే ఇంతలా చెప్తున్నానని చెప్పి విహారీ అంటూ ఉంటే don't worry Vihari, ఇకపైన లక్ష్మి కళ్ళల్లో సంతోషమే కానీ కన్నీళ్ళనేవి లేకుండా నేను చూసుకుంటాను. నన్ను ఇక్కడికి వచ్చి ఎంత సఫర్ అయిందో నాకు తెలుస్తుంది, ఆ సఫరంతా కూడా మర్చిపోయేలా చేస్తానని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. Thanks రా, thank you so much అని చెప్పి విహారీ అంటాడు. పండు, మేము ముందు కారులో వెళ్తున్నాము, ఇల్లంతా కూడా సర్దేసి తాళాలు వేసి నువ్వు కూడా మండపం దగ్గరికి వచ్చేసి అని చెప్పి యమున చెప్తూ ఉంటే, సరే యమునమ్మ, నీ కోడలికి దగ్గరుండి నువ్వే పెళ్లి జరిపిస్తున్నావా అని చెప్పి పండు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి పండు ఆలోచిస్తున్నావు అని యమున అడుగుతూ ఉంటే, ఏం లేదు యమునమ్మ, నేను వస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. విహారీ ఇక బయలుదేరదాం పద అని చెప్పి యమున అంటుంది. ఇక లక్ష్మిని మదన్ని తీసుకుని పెళ్లి మండపానికి వెళ్తారు. ఇక మరోవైపు సహస్ర వాళ్ళు వెనక కారులో వస్తూ ఉంటారు. ఆ లక్ష్మి బాధ పోయింది మమ్మీ, లేకపోతే బావకి నాకు మధ్యలో రావాలనుకుంటుందా, అందుకని చెప్పి ఆ లక్ష్మిని నాకంటే ముందే పెళ్లి జరిపించి మదన్కిచ్చి అమెరికా పంపించేస్తున్నాను. ఇప్పుడు నేను నిజంగా హ్యాపీగా ఉన్నాను మమ్మీ, బావకి నాకు మొదలు ఎవరూ రారు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే, ఎలాగైతే ఏంటి నీ కోరిక నెరవేర్చుకుంటున్నావు సహస్ర అని చెప్పి అంబిక అంటుంది. ఆ లక్ష్మి అందరికీ అడ్డుగా ఉంది, ఆ లక్ష్మిని ఇంట్లో నుంచి బయటికి పంపించడమే కరెక్ట్ అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఓసే లక్ష్మి, నా చేతే ఆఫీస్ అకౌంట్కి డబ్బులు ట్రాన్స్ఫర్ చేపిస్తావా, ఇప్పుడు నిన్ను నా ఇంట్లోనే ఉండకుండా చేస్తున్నానే, ఇదంతా కూడా నా ప్లానేనే అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పెళ్లి మంటపం దగ్గరికి వెళ్ళిన తర్వాత, బాబు నువ్వు వచ్చి ఇలా కూర్చో, అమ్మాయిని కాసేపు ఆ పక్కన కూర్చోబెట్టండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక మదన్ చేత పంతులు గారు పూజ జరిపిస్తూ ఉంటారు. లక్ష్మి ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు విహారీ లక్ష్మి దగ్గరికి వెళ్తాడు. లక్ష్మి, నీ మనసులో ఎంత బాధ ఉందో నాకు తెలుసు అని చెప్పి విహారీ అంటూ ఉంటే లక్ష్మి విహారీ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి విహారీని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. సహస్ర ఎక్కడ చూస్తుందో అని చెప్పి విహారీ లక్ష్మిని పక్కకు తీసి, లక్ష్మి నీ జీవితం బాగుండాలంటే మదన్ లాంటి మంచి అబ్బాయితో నీకు పెళ్లి జరగటం కరెక్ట్. మదన్ చాలా మంచివాడు, అందుకని నేను కూడా ఇంత ధైర్యం చేసి నీకు పెళ్లి జరిపిస్తున్నాను. ప్లీజ్ లక్ష్మి, ఇక ఎలాంటి అపోహలు అపవాదులు పెట్టుకోకుండా ఈ పెళ్లి చేసేసుకో, సంతోషంగా ఉంటావు అని చెప్పి విహారీ లక్ష్మికి చెప్తూ ఉంటాడు.
ఇక లక్ష్మి ఏం మాట్లాడుకుంటా ఉంటే విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి అక్కడికక్కడే కుప్పకూలి కూర్చుని, విహారీ గారు, మీరు నా మెడలో కట్టిన ఈ మంగళసూత్రాన్ని జాగ్రత్తగా ఉంచుకుంటాను. ప్రాణాలు పోయే వరకు ఈ మంగళసూత్రం భద్రంగా నా దగ్గరే ఉంటుంది. నేను మదన్ని పెళ్లి చేసుకోలేవను. మీతో ఒక్కసారి నాకు పెళ్లి జరిగింది. ఒక ఆడపిల్లకి ఒక్కసారి మాత్రమే పెళ్లి జరుగుతుంది. కానీ మీ మాటని, నాకు ఆశ్రయించిన యమునమ్మ మాటని కాదనలేక మదన్ బాబుతో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నట్టు మీకు మాటిచ్చాను. కానీ నేను ఈ పెళ్లి చేసుకోలేవను విహారీ గారు. కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మీరే నా భర్త. ఈ విషయాన్ని నేను ఎవరికీ చెప్పుకోలేవను. కనీసం మదన్ బాబుకైనా చెప్దామంటే మదన్ బాబు ఈ పెళ్లి ఆగిపోతే చచ్చిపోతా అంటున్నాడు. మదన్ బాబు చావుకి కారణం అవ్వటం నాకు ఇష్టం లేదు. అందుకే నేనే చనిపోదాం అనుకుంటున్నాను విహారీ గారు అని చెప్పి లక్ష్మి తన తీసుకొచ్చిన పాయిజన్ బాటిల్ని బయటికి తీసి చూసుకుంటూ ఉంటుంది. విహారీ గారు, మీలాంటి మంచి మనిషి ఏడేడు జన్మలకి నాకు భర్త కావాలని నేను కోరుకుంటున్నాను. ఏ జన్మలో ఏ పాపం చేశామో తెలీదు. ఇప్పుడు మీకు భార్యనయ్యి చెప్పుకోవటానికి అవకాశం లేకుండా అయిపోయింది. సహస్రమ్మ నిజంగా అదృష్టవంతురాలు, మీకు భార్య అవుతుంది. అందుకు నేను సంతోషపడుతున్నాను విహారీ బాబు. మదన్ బాబుతో తాళి కట్టించుకుని మదన్ బాబు భార్యగా బ్రతకడం నాకు ఇష్టం లేదు. విహారీ బాబు భార్యగానే చనిపోతాను అని చెప్పి లక్ష్మి తన తీసుకొచ్చుకున్న పాయిజన్ని తాగేస్తుంది. ఇక అప్పుడే పంతులు గారు అమ్మాయిని తీసుకురండి అని చెప్పి చెప్పడంతో యమున, వసుధ ఇద్దరు కూడా లక్ష్మి దగ్గరికి వెళ్ళి పంతులు గారు పిలుస్తున్నారు, రా లక్ష్మి వెళ్దామని చెప్పి అంటూ ఉంటారు. ఇక లక్ష్మి తల తిరుగుతూ ఉంటుంది. యమున, వసుధ లక్ష్మి చేతిని పట్టుకుని పెళ్లి మండపంలో ఉన్న మదన్ పక్కన కూర్చోబెడతారు. ఇక మదన్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న సహస్ర, చూసావా మమ్మీ, దానికి ఇప్పటికి కూడా పెళ్లి ఇష్టం లేదు, అందుకే అలా మొహం మార్చుకుని ఉంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకెంతసేపులే సహస్ర, కాసేపట్లో మదన్ ఆ లక్ష్మి మెడలో తాళి కట్టేస్తాడు కదా అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇంకా పంతులు గారు లక్ష్మి చేత కూడా పూజ జరిపిస్తూ ఉంటారు. ఇంకెంతసేపు పంతులు గారు మాంగళ్య ధారణ చేపించండి అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. గట్టి మేళం గట్టి మేళం బాబు, అమ్మాయి మెడలో తాళి కట్టు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే మదన్ లక్ష్మి మెడలో తాళి కట్టబోతూ ఉంటే లక్ష్మి సడన్గా అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతుంది. లక్ష్మి నోట్లోంచి నొరగలు వస్తూ ఉంటాయి. లక్ష్మి లక్ష్మి ఏమైంది లక్ష్మి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఏ లక్ష్మి ఏం చేసావే, నోట్లో నుంచి నొరగలు వస్తున్నాయి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి కళ్ళు తెరువు లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. మదన్ లక్ష్మిని పట్టుకో, అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు. ఇంకా మదన్ తన రెండు చేతులతో లక్ష్మిని ఎత్తుకుని కారులో కూర్చుంటాడు. విహారీ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. ఇంకా అలా విహారీ మదన్ ఇద్దరు కలిసి లక్ష్మిని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఏమైంది అని డాక్టర్ అడుగుతూ ఉంటారు. ఏమో తెలియదు, సడన్గా కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. లోపలికి తీసుకెళ్ళండి, ట్రీట్మెంట్ చేస్తానని చెప్పి డాక్టర్ కాంపౌండర్కి చెప్తాడు. ఇక కాంపౌండర్ లక్ష్మిని లోపలికి తీసుకెళ్తాడు. డాక్టర్ లక్ష్మిని చెక్ చేసి బయటికి వస్తాడు. ఏమైంది డాక్టర్ లక్ష్మికి అని చెప్పి విహారీ అడుగుతుంటాడు. తనకి ఈ పెళ్ళేమైనా ఇష్టం లేదా అని చెప్పి డాక్టర్ అడుగుతుంటాడు. ఎందుకు డాక్టర్ అలా అడుగుతున్నారని చెప్పి మదన్ అంటూ ఉంటాడు. తను పాయిజన్ తీసుకుంది అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని విహారీ, మదన్ ఇద్దరు కూడా షాకింగ్గా డాక్టర్ వైపు చూస్తూ ఉంటారు. ఇప్పుడు లక్ష్మి పరిస్థితి ఎలా ఉంది డాక్టర్ అని మదన్ అడుగుతుంటాడు. She is critical in situation, twenty four hours గడిస్తే కానీ ఏమీ చెప్పలేము అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.